ఇలాంటి విధానాలు అనాడు రాజకీయాలకు అతీతంగా కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ కొనసాగించింది అందుకే ఈరోజు తెలంగాణ రాష్ట్రం అగ్రభాగాన ఐటీలో కానీ ఫార్మా రంగంలో కానీ ఈరోజు మనం రాణించగలుగుతున్నాం పరిపాలనలో అనుభవం ఉన్న మేము కాంగ్రెస్ పార్టీ పరిపాలన విషయంలో ప్రభుత్వ విధానాలు పరిశ్రమల ఏర్పాటు విధానంలో మాకు ఎలాంటి బేషజాలు లేవు మంచి పనులు ఎవరు చేసినా వాటిని కొనసాగిస్తాం మంచి పనులు కొనసాగించడానికి కొంత కష్టమైన ఆ కష్టాలకు నిలబడి ఆ విధానాలని ముందుకు తీసుకువెళ్తాం అదేవిధంగా కొన్ని రాష్ట్ర ప్రయోజనానికి విఘాతం కలిగించే అంశాలు ఏమైనా ఉంటే వాటిని తొలగించి నూతన విధి విధానాలను ఖరారు చేయడానికి మా ప్రభుత్వం ఏమాత్రం వెనక్కి పోదు అందుకే మిత్రులారా ఇప్పటిదాకా మా మిత్రులు చెప్పినట్టు చాలా వరకు తెలంగాణ రాష్ట్రంలో పట్టాలు పొంది విద్యార్థులు బయటకు వస్తున్నారు కానీ ఉద్యోగ ఉపాధి అవకాశాలకు వెళ్ళినప్పుడు వాళ్ళు తెచ్చుకున్న పట్ట అక్కడ ఉన్న అవసరాలకు సరిపోవడం లేదు ఈరోజు ఆర్ గెట్టింగ్ సర్టిఫికెట్స్ డిగ్రీస్ పర్ పీజీస్ పిహెచ్డి కానీ నిజంగా ఉద్యోగానికి వెళ్ళినప్పుడు ఉపాధి కోసం వెళ్ళినప్పుడు ఈ చదువుకు అక్కడ అవసరానికి దర్ ఇస్ ఎ గ్యాప్ అందుకోసమే ఈరోజు ప్రతి సంవత్సరం మన దగ్గర నుంచి లక్ష పైగా ఇంజనీరింగ్ స్టూడెంట్స్ బయటకు వస్తున్నారు అందరికీ ఉద్యోగాలు దొరకడం లేదు అందులో కొందరికి మాత్రమే దొరుకుతున్నాయి వీటన్నిటిని కూడా మేము క్రడాయిత కానీ లేకపోతే ఎన్ఏసి నేషనల్ అకాడమీ ఆఫ్ కన్స్ట్రక్షన్స్ వాళ్ళతో కానీ ఇతర వేత్తలతో ఏర్పాటు చేసిన సమావేశాలల్ల చాలా ఉద్యోగాలు మా పరిశ్రమలల్లో ఉన్నాయి కానీ స్కిల్డ్ ఎంప్లాయీస్ ఎవరు మాకు దొరకడం లేదు వెల్ ట్రైన్ ఎవరు రావడం లేదు దీనికి ఏదో ఒక పరిష్కారం చూడాలి అని వాళ్ళు మాకు సూచన చేశారు వారి సూచనని ఆలోచన చేసి టాటా ఇండస్ట్రీస్ వాళ్ళతో మాట్లాడి మనం ఒకప్పుడు ఇండస్ట్రియల్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్గా పెట్టుకున్నవి ఈ తెలంగాణ రాష్ట్రంలో అరవై ఐదు ఉన్నాయి కానీ అక్కడ నలభై సంవత్సరాల క్రితం నిర్ణయించిన సిలబస్ను వాళ్ళకు బోధించడం వల్ల వాళ్ళు సర్టిఫికెట్ తీసుకొని బయటకు వస్తే వాళ్ళకి ఇక్కడ ఉండే ఉద్యోగానికి వాళ్ళకు ఉన్న సర్టిఫికెట్కి అసలు సంబంధం లేకుండా పోతుంది అందుకే టాటా ఇన్స్టిట్యూట్తో మాట్లాడి వాటిని అప్గ్రేడ్ చేయడానికి ఐటీఐలను కాస్త అడ్వాన్స్డ్ టెక్నాలజీ సెంటర్స్గా అక్కడ సాంకేతిక నైపుణ్యాన్ని అభివృద్ధి చేసి సిలబస్ను మార్చి వాళ్ళకక్క ట్రైనింగ్ ఇచ్చి అక్కడి నుంచే వాళ్లకు పరిశ్రమలకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడానికి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన మరుక్షణం టాటా యాజమాన్యంతో మాట్లాడి రెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలతో వాటిని ఆధునీకరించే పనిలో మా ప్రభుత్వం నిమగ్నమైంది రెండు వేల నాలుగు వందల కోట్లల్లో ప్రభుత్వం నిధులు పెట్టిందని మీరు అనుకుంటే పొరపాటు కేవలం మూడు వందల కోట్ల రూపాయలు మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం కేటాయిస్తే రెండు వేల ఒక వంద కోట్ల రూపాయలను టాటా పరిశ్రమ సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా పెట్టి తెలంగాణ రాష్ట్రంలో వేలాది లక్షలాది నిరుద్యోగ యువకులకు శిక్షణనిచ్చి ప్రయోజకులుగా మార్చి వాళ్ళకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్ కల్పించడానికి ఆ సంస్థ ముందుకు వచ్చింది ఇది డిప్లొమా లెవెల్ కోర్సెస్ కానీ డిగ్రీ లెవెల్లో కూడా అప్గ్రేడ్ చేయాల్సిన అవసరం ఉంది స్కిల్ అప్గ్రేడేషన్ అనేది చాలా అవసరం అని గుర్తించి అందుకే ఇండియాలో ఉండే బెస్ట్ ఇన్స్టిట్యూట్స్ అన్నిటిని స్టడీ చేసినాం యూనివర్సిటీ స్టడీ చేసినాం మన దగ్గర ఉన్న ఐఎస్బీని స్టడీ చేసినాం ట్రిపుల్ ఐటీని స్టడీ చేసినాం ఒడిశాలో ఉన్న యూనివర్సిటీస్ని చూసినాం ఢిల్లీలో ఉన్న యూనివర్సిటీస్ చూసినాం వీటన్నిటినీ స్టడీ చేసిన తర్వాత ఒక నూతన విధానంతోనే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీని తెలంగాణ రాష్ట్రంలో మనం ప్రారంభించుకొని ఇండస్ట్రీ డ్రివెన్ యూనివర్సిటీగా అక్కడ శిక్షణ పొందిన ప్రతివాడికి ఉద్యోగం కల్పించే విధంగా పారిశ్రామిక వేత్తలనే అందులో భాగస్వాములుగా చేసి అక్కడ స్టూడెంట్ సెలెక్షన్స్ నుంచి క్యాంపస్ నిర్వహణ వరకు అక్కడ ఏ సిలబస్ వాళ్ళకి శిక్షణ ఇవ్వాలనో కూడా ఇండస్ట్రియలిస్ట్ నిర్ణయించే విధంగా ఆ యూనివర్సిటీకి గవర్నమెంట్ వైపు నుంచి ఛాన్సలర్ గా కాకుండా ఈరోజు చైర్ గా ఆనంద్ మహీంద్ర మహీంద్ర ఆటోమొబైల్ గ్రూప్స్ చైర్మన్ ని మనం పర్సనల్ గా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా రిక్వెస్ట్ చేసి వారిని ఆ యూనివర్సిటీకి చైర్ గా ఉండేటట్టు ఒప్పించిన రేపు వారితోని తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఐటీ ఫార్మా అదర్ ఇండస్ట్రియల్స్తో అందరితో ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసిన దాని నిర్వహణకు అవసరమైన కార్పస్ ఫండ్ కూడా ఇండస్ట్రీస్లో నుంచే కలెక్ట్ చేయాలనుకుంటున్నాం మా జేఎస్ రంజన్ గారు దీన్ని కోఆర్డినేట్ చేస్తున్నారు నాకు తెలిసి రేపు రోజే రేపు ఈవినింగ్ ఆనంద్ మహేంద్రతో ఏర్పాటు చేసిన ఈ పారిశ్రామికవేత్తలతో ఒక చిన్న గెట్ టుగెదర్ మినిమం మూడు వందల నుంచి ఐదు వందల కోట్ల రూపాయల పరిశ్రమలు ఈ యూనివర్సిటీని నిర్వహించడానికి ఇవ్వడానికి ముందుకు వచ్చి ఒక కార్పస్ ఫండ్ క్రియేట్ చేసి బడ్జెట్ కన్స్ట్రైన్స్ లేకుండా ఆర్థిక ఇబ్బందులు లేకుండా యూనివర్సిటీని నిర్వహించడమే కాకుండా గ్రామీణ ప్రాంతాలలో ఉన్న చదువుకున్న నిరుద్యోగ యువకులకు శిక్షణ ఇవ్వడం ద్వారా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడానికి ఈ ప్రభుత్వం విధి విధానాలను ఖరారు చేసింది ముందుకొచ్చిన పారిశ్రామికవేత్తలందరి కూడా ఆనంద్ మహేంద్ర లాంటి వ్యక్తులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం ఇది రాజకీయ ప్రయోజనం కోసం కాదు ప్రతి సంవత్సరం లక్ష మంది ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్ బయటకు వస్తే చాలా మంది ఇంజనీరింగ్ చదువుకున్నాం ఉద్యోగం రావడం లేదంటున్నారు ఉద్యోగాలు ఇప్పించమని వాళ్ళ తల్లిదండ్రులు మా దగ్గరకు వస్తారు పదిహేను వేలు ఇరవై వేలకు కూడా పదిహేను వేలైనా సరే సార్ మా పిల్లోడికో ఉద్యోగం ఇప్పించండి అంటారు ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్ ఇంత తక్కువ శాలరీకి ఎందుకు పని పనిచేస్తుండో ఏదైనా కన్స్ట్రక్షన్ కంపెనీ సైడ్ కొంచెం ఫీల్డ్ ఎక్స్పీరియన్స్ ఉండి ప్రాక్టికల్గా అనుభవం ఉన్న వాళ్ళని చూస్తే నలభై యాభై వేలకు తక్కువ కాకుండా ఎవరు రావడం లేదు అంటే ఎక్కడైతే సాంకేతిక నైపుణ్యం లోపించిందో వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు రావడం లేదు అందుకే వాళ్ళందరికీ కూడా స్కిల్ అప్గ్రేడ్ చేసి వాళ్ళకి శిక్షణ ఇవ్వడం ద్వారా పరిశ్రమలకు సాంకేతిక నైపుణ్యం ఉన్న నిరుద్యోగ యువకులను అందుబాటులోకి తీసుకొస్తే పరిశ్రమలు బలపడతాయి పరిశ్రమలలో ఉత్పత్తి పెరుగుతుంది తెలంగాణ రాష్ట్ర ఆర్థిక విధానము పెరుగుతుంది అని మా ప్రభుత్వం బలంగా విశ్వసించడం వల్ల ఈ రోజు ఆ విధానాన్ని కూడా తీసుకొని ముందుకు వచ్చినాం ఇదే కాకుండా ఈరోజు వ్యవసాయం దండగా కాదు వ్యవసాయం పండుగ అని మా ప్రభుత్వం యొక్క ఆలోచన మా